అంటే బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయను అండి చెప్తారు అరే జగనే మేలరా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు నా అంతకన్నా నీచే కుందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసేపు చేసుకున్నవారా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడదు ఆ పోతే పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏం చెప్తారా మేము ఇంకో బస్సుకి వస్తారా కలిసిపో వరుస పెట్టినాడు రే నేనే భయపడతాను అనుకుంటానారా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు అయిపోయింది ఏమైంది వస్తుంది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసినారట ఏమైందిరా చెప్తేనే థర్డ్ కదా తగ్గు నాకు కొడుకులు షార్ట్ సర్క్యూట్ కాదని కాల్నాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో